ఆశ దుఃఖానికి కారణం. దాని నుంచి దూరమైతే దుఃఖం మన దరిచేరదు. నిరంతరం నేర్చుకునే ఉపాధ్యాయుడు మాత్రమే మంచి విద్యార్థిని తయారు చేయగలడు. వజ్ర సంకల్పం కలిగిన వ్యక్తి ప్రపంచాన్నే తన అభీష్టానికి అనుగుణంగా మలుచుకుంటాడు. ఎవరినైనా మెచ్చుకోవాలి అనుకుంటే ఆ పని అందరి ముందు చెయ్యి. మందలించాలి అనుకుంటే అక్కడ ఎవరూ లేకుండా చూసుకో. రాజకీయ నాయకుడు రాబోయే ఎన్నికల గురించి ఆలోచిస్తే, రాజనీతిజ్ఞుడు రాబోయే తరం కోసం ఆలోచిస్తాడు. ఎదుటివారు తప్పు చేశారని తెలిస్తే నిద్రపోయే ముందే వారిని క్షమించాలి. ఎందుకంటే రేపు మనం ఉంటామో లేదో తెలియదు. పోయేటప్పుడు పగలు, ప్రతీకారాలు వెంట మోసుకొని వెళ్ళము. మన జ్ఞాపకాలు మాత్రమే మిగిల్చిపోతాం. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచేందుకు అవకాశం ఉంటుంది. ఊరకనే ఉంటే ఓటమి తప్పదు. ఏళ్ల తరబడి రాయి నీటిలోనే ఉన్నా మెత్తబడదు. అలాగే ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడు. అబద్ధం మనలో తప్పించుకునే ధోరణిని పెంచితే, నిజాయితీ మనలో దేనినైనా ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. ఎందుకు ఈ పని చేస్తున్నావ్? దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని మొదలు పెట్టకూడదు. మనమంటే ఇష్టం లేని వాళ్ళను చచ్చేలా ప్రేమించడం కన్నా, మన కోసం చచ్చేంత ప్రేమ ఉన్నవాళ్ళను చచ్చేంత వరకు ప్రేమించడం మంచిది. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ఉంటుంది. ఏ లక్ష్యమూ లేకపోతే ఏదో ఒక కారణం మాత్రమే దొరుకుతుంది. మనకున్న దానిపై నిర్లక్ష్యం, లేని దానిపై వ్యామోహం మన పూర్తి సుఖ సంతోషాన్ని కోల్పోవడానికి కారణం అవుతుంది. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసం ఎందుకు? ధర్మం కోసం పోరాడు. సమస్యలు వస్తే రాని, సవాళ్లు ఎదురొస్తే రాని, ఓటమి తలుపు తడితే తట్టని, నిలుద్దాం, పోరాడుదాం, గెలుద్దాం. మనం ఫలితాల మీద దృష్టి పెడితే ఎప్పటికీ మారలేము. మార్పు మీద దృష్టి పెడితే ఫలితాలు అవే వస్తాయి. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థం మాట్లాడేవారు ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి అని. సమయం వచ్చినప్పుడే మనసులో మాట చెప్పకపోతే అది చెప్పాలనుకున్నప్పుడు సమయం ఉండదు. కొన్నిసార్లు మనమే ఉండము.
జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సి వస్తుంది. అప్పుడు కష్టంగా ఉంటుంది. కానీ నిజానికి ఆ ఒంటరితనమే మనకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. పోరాటం చేస్తే చేసేటప్పుడు అలుపు రానివ్వకూడదు. అపనమ్మకం రానివ్వకూడదు. ఆత్మవిశ్వాసం పెరగనివ్వాలి. భయాన్ని కాదు, గుండెకు అభయాన్ని అందించాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. బంధాలు అనేవి వాటంతటవే దూరం కావు. ప్రవర్తన వలన, నిర్లక్ష్యం వలన, వ్యక్తిత్వం వలన, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వలన ఆ బంధాలు దూరమవుతాయి. మన జీవితంలో ఇద్దరిని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనల్ని గెలిపించడం కోసం తనని తాను పూర్తిగా ఓడిపోయిన నాన్నను, మనకి వచ్చిన ప్రతి కష్టాన్ని భరించిన అమ్మను. ఎంతవరకు అన్నీ సహించి, భరించి ఊరికే ఉంటామో అప్పటి వరకు మనం మంచి వాళ్ళగానే ఉంటాం. ఒకవేళ సహించలేక ఏదైనా అన్నామే అనుకో, అందరికన్నా మనమే చెడ్డవాళ్ళగా కనబడతాం. ఇదే కదా ఈ లోకం తీరు. పుస్తకం గొప్పతనం అందులో ఉన్న విషయంపై ఆధారపడి ఉండదు. అది అందించిన ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. ఓర్పు చేదుగానే ఉంటుంది. కానీ దాని ఫలితం మాత్రం ఎంతో మధురంగా ఉంటుంది. జీవితంలో వైఫల్యాలు ఒక భాగమే అని భావించినప్పుడు వాటి నుండి గుణపాఠాలు నేర్చుకోగలుగుతాం. లేని వాటిని గుర్తు చేసుకొని బాధపడటం కన్నా ఉన్న వాటిని గుర్తు చేసుకొని ఆనందంగా ఉండగలగడమే తెలివైన వాడి లక్షణం. ఆటంకాలు ఎదురయ్యే కొద్దీ మనం మరింత దృఢంగా ఆ పనిని పూర్తి చేయగలము. దేనిని కొత్తగా ప్రయత్నించని వారు ఏ పొరపాటు చేయరు. ఏ పనినైనా విశ్లేషించిన వారే పైకి పెరుగుతారు. విమర్శించేవారు కిందకి వెళతారు. మనం మానసికంగా ఎంత ప్రశాంతంగా ఉంటామో మనం చేసే పని అంత సులభంగా మారుతుంది. ఆగ్రహం కలిగినప్పుడు నిగ్రహం చూపినవాడే నిజమైన బలశాలి. గెలుపు అందరికీ దొరకదు. కానీ గెలిచే శక్తి మాత్రం అందరిలోనూ ఉంటుంది. జీవితంలో సత్ప్రవర్తన, క్రమశిక్షణ, నిజాయితీ గల ప్రాధాన్యతనిచ్చే వాళ్ళంతా గొప్ప వ్యక్తులే. మనిషికి తృప్తి సంపాదన విషయంలో ఉండవచ్చు కానీ విజ్ఞాన విషయంలో ఉండకూడదు. ఎక్కువ తక్కువలు, కులమత భేదాలు ఉండటం అనేది మానవ జాతికి అవమానకరం.